పెట్టుకొని పోతుంటివా?
కాకపోతే అట్లా మా బాబు తీసుకోలేదు. వాడికొకటి నాకొకటని తీసుకునేవాళ్ళము. అయితే ఇవి ఇట్లాంటివి వాడట్లేదని చెప్పి ఇవి తీసుకున్నాను మేడం.
ఇది చదవడం వల్లే కదా తల్లి నువ్వు తిరిగి వచ్చినావు.
<chuckles> ఆ!
ఈ దరిద్రాన్ని చదవడం వల్లే తిరిగి వచ్చినావు.
చదవడం వల్ల తిరిగొచ్చిన.
దీనిపైన ఏముంది? పరిశుద్ధ గ్రంథం.
పరిశుద్ధ గ్రంథం.
సారీ, ఇడ పా పక్కకి ఆ పెట్టుకోవాలి. ఈ పా ముందుంది కదా, ఈ పా ఏదైతే ముందో ఇక్కడ ఆ పెట్టేసుకోవాలి.
<laughs>
అయితే అపరిశుద్ధ గ్రంథం అయిపోతుంది. అప్పుడు కరెక్ట్ అర్థం వస్తుంది దీనికి కదా.
<laughs>
సరే, ఇవన్నీ ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం?
కాలువలో పడేయాలనుకుంటున్నా.
కాలువలో పడేయాలనుకుంటున్నాం.
హ్మ్.
Very good.
హ్మ్. ఎందుకంటే ఎవరికిచ్చినా అది వేస్టే కాబట్టి పడేయాలని నేను అనుకున్నా.
మనం ఇంకొకరు దరిద్రాన్ని ఇచ్చినట్టు ఇది ఇచ్చామనుకో, ఇంకొకరు దరిద్రాన్ని ఇస్తున్నట్టు, నీ దరిద్రాన్ని తీసుకొని వాళ్ళకి ఇస్తున్నట్టు.
అదే. అదే. <chuckles> అవునవును.
కాబట్టి దీన్ని మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు? చాలా మంది చెప్తా ఉంటారు, క్రిస్టియన్ గా మారిన వాళ్ళు మా దేవుడి ఫోటోలు అన్ని తీసుకుపోయి కాలువలో పడేశారు, లేదా చెట్టు కింద పెట్టారు, లేదా తెలిసిన వాళ్ళకి ఇచ్చారంట.
పారేయాలనుకుంటున్నా.
అప్పుడు మా మనసు ఎంత కలకల అనిపించిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవన్నీ తీసుకుపోయి కూడా ఇప్పుడు కాలువలో పడేస్తాం. ఏం చేస్తాం?
<laughs>
కాలువలో పడేస్తాం.